నమస్కారం. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కి సంబంధించి మనకు నెంబర్ ఆఫ్ జడ్జిమెంట్స్ వస్తున్నాయి. కొన్ని ఇన్ ఫేవర్ ఆఫ్ డీలర్లు వస్తున్నాయి, కొన్ని ఇన్ ఫేవర్ ఆఫ్ రెవెన్యూ వస్తున్నాయి. రకరకాల హైకోర్ట్స్, రకరకాల ఇంటర్ప్రిటేషన్స్. ఎక్కడ డీలర్ ఫేవరబుల్ జడ్జిమెంట్ వస్తే దాన్ని మన కన్సల్టెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, డీలర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, మనం ఫాలో అవడానికి ప్రయత్నం చేయడం. అలాగే డిపార్ట్మెంట్కి ఫేవరబుల్గా వస్తే ఇమీడియట్గా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బై వే ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఇమీడియట్గా వాళ్ళ యంత్రాంగాన్ని అంతా అలర్ట్ చేసేసి ఆ జడ్జిమెంట్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయడం. ఇది గత ఐదారు సంవత్సరాలుగా పర్టికులర్గా ఒక వన్ ఇయర్ నుంచి ఇన్పుట్ ట్యాక్స్ మీద డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అగ్రెసివ్గా వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు మనకు మెడ్రాస్ హైకోర్టు వాళ్ళు ఒక మంచి జడ్జిమెంట్, డీలర్ ఫ్రెండ్లీ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో మేజర్గా వీళ్ళు ఏం టచ్ చేస్తున్నారంటే ఒక త్రీ కండిషన్స్ మీరు కంపల్సరీగా సాటిస్ఫై చేయండి, సో that మీరు అంటే త్రిమూర్తుల్లాగా ఉన్న ఈ మూడు కండిషన్స్ కానీ మీరు సాటిస్ఫై చేసినట్టయితే you are eligible for input tax credit. అంటే ఈ మూడు కండిషన్స్ ఏందనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ కండిషన్ వచ్చి ట్రాన్స్ఫర్ ఆఫ్ టైటిల్. అంటే ఒక గూడ్స్ యొక్క హక్కుని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవడం ట్రాన్స్ఫర్ ఆఫ్ టైటిల్. ఆ హక్కుని మనం పొందడానికి వ్యాలిడేటెడ్ బై ప్రాపర్ ఇన్వాయిస్. ఒక ఇన్వాయిస్ ద్వారా గూడ్స్ని మనం ఒక సప్లయర్ దగ్గర నుంచి రిసిపియంట్ ఆఫ్ the goods వీళ్ళిద్దరి మధ్య ఒక ప్రాపర్ ఇన్వాయిస్ ద్వారా ఈ ట్రాన్స్ఫర్ ఆఫ్ టైటిల్ అనేది జరగాలి, హక్కు అనేది బదిలీ అవ్వాలి. Next payment to the vendor. అంటే మన సైడ్ నుంచి రిసిపియంట్ ఆఫ్ the goods దగ్గర నుంచి చేయాల్సిన విషయం ఏంటంటే త్రూ ఎనీ లెజిటిమేట్ మీన్స్, సక్రమమైన మార్గం ద్వారా పేమెంట్ కానీ వెండర్కి చేరినట్టయితే, అంటే మెయిన్గా త్రూ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, చెక్ కానివ్వండి, డీడీ కానివ్వండి, నెఫ్ట్ కానివ్వండి, ఆర్టీజీఎస్ కానివ్వండి, ఫోన్ పే కానివ్వండి, ఏదైనా ఒక ప్రాపర్ మీన్స్ ద్వారా కానీ వెళ్ళినట్టయితే లెజిటిమేట్ మీన్స్ ద్వారా. సెకండ్ కండిషన్ అంటే మూడు కండిషన్స్ అనుకున్నాం కదా. First transfer of title proper invoice ద్వారా జరగాలి. నెక్స్ట్ ఇక్కడి నుంచి పేమెంట్ వెండర్కి ఒక లెజిటిమేట్ మీన్స్ ద్వారా జరగాలి త్రూ బ్యాంకింగ్ ఛానల్. ఫైనల్గా ట్రాన్స్ఫర్ ఆఫ్ పొసెషన్, అంటే ఈ మూవ్మెంట్ ఆఫ్ గూడ్స్ ఎలా జరిగింది ఎవిడెన్స్ బై ఈ-వే బిల్. ఈ మూడు కండిషన్స్ అంటే ఒకటి టైటిల్ ట్రాన్స్ఫర్ కానివ్వండి, పేమెంట్ కానివ్వండి, పొసెషన్ కానివ్వండి, ట్రాన్స్ఫర్ ఆఫ్ పొసెషన్ వేబిల్ ద్వారా పక్కాగా కానీ జరిగినట్టయితే, మూడు కండిషన్స్ కానీ మీరు సాటిస్ఫై చేసినట్టయితే మీరు eligible for input tax credit అని చెప్పి గౌరవ మెడ్రాస్ హైకోర్టు వాళ్ళు ఇటీవల జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఈ జడ్జిమెంట్ ఇవ్వడానికి వీళ్ళు తీసుకున్న బేస్ ఏంటంటే గౌరవ సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్ని బేస్ చేసుకొని ఇస్తున్నారు. దీనికి citation C C Commissioner of Central Excise versus Dai Ilachi Karkaria Limited. Dai Ilachi Karkaria Limited అంటే సిసి ప్రభుత్వం వాళ్ళు వేసిన కేసు ఇది. C C versus Dai Ilachi Karkaria Limited. So high court వాళ్ళు దీన్ని బేస్గా పెట్టుకొని దాంట్లో ఉన్న క్రీమ్ అంతా అంటే స్పిరిట్ ఆఫ్ the judgement అంతా పెట్టుకొని వీళ్ళు ఏం చెప్తున్నారంటే it should not be denied merely because the supplier fail to remit the tax. I T C కానీ ఒకసారి వ్యాలిడ్గా అవైల్ చేసుకున్నట్టయితే court highlighted that once I T C is availed validly it should not be denied merely because the supplier fail to remit the tax. ఒక్కసారి వ్యాలిడ్గా ITCని కానీ మనం క్లెయిమ్ చేసుకున్నట్టయితే దీన్ని రిజెక్ట్ చేయడానికి లేదు. ఏ ఏ రీజన్ మీద సప్లయరు ట్యాక్స్ చెల్లించలేదనే కారణంగా మీరు డినై చేయడానికి లేదు. దీనికి వీళ్ళు ఏం చెప్తున్నారంటే labelling the requirement for buyers to verify seller tax payment as condition impossibilia. అంటే ఒక ఇంపాసిబుల్ కండిషన్ అనే దాన్ని మీరు బయర్ నెత్తిన పెట్టేసి సెల్లర్ ట్యాక్స్ పేమెంట్ని మీరు వెరిఫై చేసి సెల్లర్ ట్యాక్స్ పే చేసినట్టయితేనే ఇన్పుట్ ట్యాక్స్ రేట్ ఇస్తాం అనేది కరెక్ట్ కాదు. This is called condition impossibilia and impossible condition. So court rule that satisfying the aforementioned three conditions, ఈ మూడు సూత్రాలను ఇందాక చెప్పాను కదా త్రిమూర్తులాగా ఈ మూడు మనం కానీ గుర్తుపెట్టుకున్నైతే గౌరవ కోర్టు వారు ఏం చెప్తున్నారంటే satisfying the afores aforementioned three condition should suffice for I T C eligibility. So me input tax credit కావడానికి ఇవన్నీ కూడా సరిపోతాయి అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అనేది మనకు గత ఎర్స్ట్వైల్ యాక్ట్స్ నుంచి వస్తున్నది. అది సెంట్రల్ ఎక్సైజ్ కానివ్వండి, సర్వీస్ సర్వీస్ ట్యాక్స్ కానివ్వండి, వ్యాట్ కానివ్వండి, ఏ చట్టం అయినా సరే ఇన్పుట్ ట్యాక్స్ రేట్ అనేది మోర్ ఆర్ లెస్ ఒక లిమిటెడ్ ప్రిన్సిపల్స్ మీద, ఒక సెట్ ఆఫ్ ప్రిన్సిపల్స్ మీద నడుస్తున్నది. కాబట్టి ఇప్పుడు నేను రెఫర్ చేసిన judgement Tamil Nadu value added tax కింద ఇచ్చింది. వ్యాట్ కింద ఇచ్చినా కూడా కంప్లీట్ సూత్రాలన్నీ ఉంటాయి కాబట్టి Sahyadri Industries Limited versus State of Tamil Nadu ఈ కేసులో గౌరవ హైకోర్టు వారు ఈ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. Sahyadri Industries versus State of Tamil Nadu మన ట్యాక్స్ గురు వెబ్సైట్ లో దీన్ని ఇచ్చారు. సో ఇక్కడ కన్క్లూడింగ్ పాయింట్ ఏం చెప్తున్నారంటే ఏ చట్టం కింద ఇచ్చినప్పటికీ ఓవరాల్ గా మనకు ఒక బయ్యరు, ఒక సెల్లరు, ఒక మూవ్మెంట్ ఆఫ్ గుడ్స్, ఒక పేమెంట్, ఒక input tax credit proper invoice ద్వారా జారీ అవ్వడం, ఇవన్నీ మోర్ ఆర్ లెస్ సిమిలర్ గా అన్ని చట్టాల్లో ఉన్నట్టే జిఎస్టీలో ఉన్నాయి. కాబట్టి ఈ బర్డన్ అనేది మీరు షిఫ్ట్ చేయాలి. బయ్యర్ మీద ఉన్న బర్డన్ని మీరు సెల్లర్కి షిఫ్ట్ చేయండి. By remove by removing the onus on buyers to verify sellers tax payment, the judgment paves the way for a more streamlined and less burdensome process for availing I T C, aligning with the G S T regime's overarching objectives of transparency and ease of doing business. So final గా ఈ కన్క్లూజన్ చేస్తూ ట్యాక్స్ గురువులో ఒక ఈ జడ్జిమెంట్, ఫుల్ జడ్జిమెంట్ ని అలాగే వాళ్ళ కామెంట్ని కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు ట్యాక్స్ గురు వెబ్సైట్ ని చెక్ చేసి Sahyadri Industries Limited versus State of తమిళనాడులో గౌరవ మద్రాస్ హైకోర్టు వాళ్ళు ఇచ్చిన ఫైండింగ్స్ ని మీరు కూడా అర్థం చేసుకొని మీ క్లయింట్స్ కి, మీ డీలర్స్ కి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రాపర్గా ఈ మూడు కండిషన్స్ మీరు కంపల్సరీగా సాటిస్ఫై చేసుకుంటూ మీ లెజిటిమేట్ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఏదైతే ఉందో మీ డీలర్ తరఫున ఇది ఖచ్చితంగా నాకు గూడ్స్ వచ్చింది, సర్వీస్ వచ్చింది, నేను పేమెంట్ ఇచ్చున్నాను, నాకు ఇన్వాయిస్ వచ్చింది, వేబిల్ వచ్చింది, అన్ని కండిషన్స్ సాటిస్ఫై చేస్తున్నాను, సెల్లర్ పేమెంట్ అనేది నా కంట్రోల్లో ఉండదు కాబట్టి నా ఇన్పుట్ ట్యాక్స్ రేటు డినై చేయడానికి లేదని ఆర్గ్యూ చేయడానికి ఒక మంచి వజ్రాయుధం లాగా ఈ జడ్జిమెంట్ మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీనికి బేస్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రెఫర్ చేసుకుంటూ చేశారు కాబట్టి ఇది ఖచ్చితంగా మన డే టు డే ప్రాక్టీస్లో ఉపయోగపడుతుంది. మీరు కూడా చదివి అర్థం చేసుకొని మీ సొంత పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగించి మీ అండర్స్టాండింగ్ ప్రకారంగా మీ క్లయింట్స్కి సలహాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి. నమస్కారం.